ఈరోజు మనం మాట్లాడుకుందాము నిమిషా ప్రియ ఎవరైతే ఉన్నారో కేరళ నర్సు, ఆమెను నిన్న ఉరి తీయవలసింది Yemenలో. బట్ ఆమె కేసు ఏదైతే ఉందో కొన్ని రోజుల పాటు అది పోస్ట్ పోన్ అయింది. అసలుకు ఎందుకు పోస్ట్ పోన్ అయింది? Yemenలో ఒకవేళ ఉరిశిక్ష విధించిన తర్వాత దాని నుంచి బయటకు వచ్చే ఛాన్సులు ఉన్నాయా? అసలుకు ఇండియాకు యెమెన్కు సంబంధాలు ఎందుకు కట్ అయినాయి అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. Yemenలో జరిగే చట్టం, యాభై ముస్లిం కంట్రీస్లో జరిగే చట్టం ఒకటే ఒక చట్టము, అది సిరియా చట్టము. అసలు ఆ చట్టంలో ఏముంటాయంటే రెండు విధానాలు ఉంటాయి. ఒక విధానం ఏంటంటే కిసాస్ విధానం. కిసాస్ విధానం అనేదాన్ని ఏమంటారంటే కంటికి కన్ను పంటికి పన్ను. కంటికి కన్ను అంటే నువ్వు పొరపాటున ఎవరిదన్నా కన్ను తీసేసినావంటే చట్టపరంగా అవతల వాళ్ళు కూడా నీ కన్ను తీసేసే అవకాశం ఉంది. అవకాశం కాదు, తీసేస్తారు. చేయి తీసేసినావంటే చేయి తీసేస్తారు, చంపేసినావంటే చంపేస్తారు. దీన్ని కిసాస్ అంటారు. రెండవ విధానం ఏంటంటే దియా. దియా అనేది ఏంటంటే ఇప్పుడు నేను తప్పు చేసినాను, ఒకరి కన్ను తీసేసినాను, అది పొరపాటున చేసినానా, తెలిసి చేసినానా, తెలియక చేసినానా, కోపంతో చేసినానా అనేది పక్కన పెడితే నేను చేసిన దానికి బ్లడ్ మనీ అని ఒకటి ఉంటుంది, రక్తపు మనీ. నేను తప్పు చేసినాను, ఆ తప్పుకు నేను ఒక నష్టపరిహారాన్ని వాళ్లకు ఇస్తున్నాను, దాన్ని బ్లడ్ మనీ అంటారు. అది వాళ్ళు ఒప్పుకుంటేనే, ఇప్పుడు నేను ఎవరికన్నా అయితే తీసినానో ఆ కన్ను తీసిన వాళ్ళు, తీపించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒప్పుకుంటే నా మీద కేసు అనేది ఉండదు. లేకపోతే ఆ కంట్రీకి సంబంధించి ఏదైతే శిక్ష నా మీద వేయాలని వాళ్ళు అనుకుంటున్నారో అది వేయచ్చు. ఇది నా మీదనే కాదు, ఎవరి మీదైనా ఈ చట్టం అనేది వర్తిస్తుంది. ఇది షరియా చట్టం, గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఏం జరుగుతుంది అండ్ ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం జరుగుతుంది అంటే, ఒప్పుకోకపోతే యెమన్ ప్రభుత్వం, ఇప్పుడు హౌతీ ప్రభుత్వంలో ఏముంది, సెంట్రల్ సనా అనే ప్లేస్లో ఏదైతే ఉందో ఆ జైల్లో ఏమి ఉంది కాబట్టి నిమిషాప్రియ వాళ్ళు ఏదైతే తీర్పు తీరుస్తారో ఆ తీర్పుకు అడ్డు ఏముండదు. వాళ్ళు ఉరి తీయాలనుకుంటే ఉరి తీస్తారు, విడిపించాలనుకుంటే విడిపిస్తారు. అసలు ఈమె కేసులో ఏం జరిగింది, ఈమెను ఎందుకు ఉరి తీయాలని అనుకుంటున్నారు? సడన్గా అందరికీ తెలియని విషయం ఏంటంటే ఈమెను మూడు విషయాలలో ఈమెను ఉరి తీయాలని అనుకుంటున్నారు. దాంట్లో ఫస్ట్ది, ఈమె ఒక మత్తు పదార్థం, ఒక మెడికేషన్ ఇచ్చింది. దాని పేరు ఎందుకు జనాలు వాడినా వాడతారో, ఆమె ఆ మత్తు పదార్థం ఆయనకు ఎక్కువ ఇచ్చి ఆమె ఆయన నుంచి తప్పించుకోవాలనేది వీళ్ళ వర్షన్. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఆ ఇచ్చినందుకు, ఇచ్చిన తర్వాత దాని ద్వారా ఆ మనిషి చనిపోయినందుకు ఫస్ట్ది. చనిపోయిన తర్వాత ఈమె ఏం చేసింది, ఆయన బాడీని ముక్కలు ముక్కలుగా నరికేసింది. నరికి పైన ట్యాంక్ ఉంటే ట్యాంకులు వేసేసింది. రెండు. మూడోది, ఈమె ఎవిడెన్స్ దాచిపెట్టిందే గాక ఆడ నుంచి ఎస్కేప్ అయి ఆ దేశం నుంచి పారిపోవాలనుకుంది కాబట్టి మూడు విషయాలలో ఈమెకు మరణశిక్ష విధించినారు. రెండు వేల ఇరవైలో మళ్ళీ దాన్ని రీకన్సిడర్ చేసి, అంటే మళ్ళీ ఒకసారి పరీక్షించుకొని ఆమెను రెండు విషయాలలో ఆమెకు మరణశిక్ష అనేది విధించినారు. నిన్న ఆమెది డేట్ ఉండే, ఆమెను ఉరి వేయాల్సిండే. జూలై పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆమెకు ఉరి కన్ఫర్మ్ అయింది. అండ్ సడన్గా కొందరు మత పెద్దలు ఉన్నారు, ఎస్పెషల్లీ పాల్ గారు ఉన్నారు. పాల్ గారు కొందరు మత పెద్దలతో మాట్లాడి ఈ కేసు ఏదైతే ఉందో నిన్న వేయాల్సిన ఉరిని పోస్ట్ పోన్ చేపేయమని ఆయన చెప్పడం జరిగింది. ఆయన చాలా మత పెద్దలతో కలిశారు. అండ్ ఆ కలిసిన ఫొటోస్, వీడియోస్ కూడా ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. ఈయననే కారణమా ఇండియన్ ప్రభుత్వం ఏం చేయడం లేదంటే అందరూ తలా వాళ్ళ ఎఫర్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఈమెకు వేసే ఉరి నుంచి ఈమె బయటపడుతుందా లేదా అనేది ఇప్పుడు టాపిక్ అయింది. ఈమె హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ బయటపడుతుంది, నేను చెప్తున్నాను. ఆమెకు ఊరేయరు. రీజన్ ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. Ninety nine point nine percent ఆమెకు ఏం జరగకుండా ఆమెను రిలీజ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అసలుకు ఈమె చేసిన తప్పేంది? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఈమె ఏం చేసింది, ఈమె చేసిన తప్పేంది, ఈమెను అసలుకు ఆ కేసు నుంచి ఈమెను బయటికి తీసుకొచ్చే ఛాన్సులు ఉన్నాయా లేదా, అసలు నిమిషా ప్రియ ఎవరు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. నిమిషా ప్రియ అనే ఆమె కేరళకు చెందిన వాసి. ఆమె పాల్కాడ్ అనే ప్రాంతం నుంచి ఉంది. రెండు వేల ఎనిమిదిలో ఆమె యమన్ పోయింది. ఆమె నర్సింగ్ కంప్లీట్ చేసింది. నర్సింగ్ కంప్లీట్ చేసిన తర్వాత యమన్లో ఆమెకు జాబ్ వచ్చింది. యమన్ పోయిన తర్వాత ఆమె జాబ్ ఆమె చేస్తూ ఉండేది. యమన్లో ఎందుకు పోయింది, నర్సులు ఇండియాలో చేయొచ్చు కదా అని చాలామంది ఇప్పుడు మాట్లాడుతున్నారు. యమన్కి ఎందుకు పోతారంటే ఇండియాలో నర్సులకు జీతాలు తక్కువ ఉంటాయి కాబట్టి వేరే దేశాలకు పోతారు. ఎస్పెషల్లీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఎవరు ఏవైతే ఉంటాయో ఆడ డబ్బులు ఎక్కువ ఇస్తారో, అక్కడ పనిచేసే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి మన వాళ్ళకు కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, హాస్పిటళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి మన వాళ్ళకు చాలా తక్కువ జీతం ఇస్తారు. కాబట్టి ఈ భూప్రపంచంలో ఎక్కడ పోయినా కేరళ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం ఏ దానికి సిగ్గుపడరు, ఎక్కడైనా పోయి పని చేసుకుంటారు, బతుకుతారు. ఓకే, అందుకోసమే ఆమె రెండు వేల ఎనిమిదిలో ఆమె వెళ్ళింది మిడిల్ ఈస్ట్కు. దాని తర్వాత రెండు వేల పదకొండులో ఆమె వచ్చింది కేరళకు. కేరళకు వచ్చిన తర్వాత ఆమె పెళ్లి ఫిక్స్ అయింది, పెళ్లి చేసుకుంది. ఆమె హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఆటో డ్రైవరు, ఆయనను పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనను తీసుకొని ఆమె అబ్రాడ్కు మళ్ళీ వెళ్ళింది, యమన్కు మళ్ళీ వెళ్ళింది. అక్కడ ఆమెకు ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఆమె అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉన్నాయని ఆమెను వాళ్ళ హస్బెండ్ను ఆమెను ఆ పాపను తీసుకొని ఆమె కేరళలో వదిలిపెట్టింది. వదిలిపెట్టిన తర్వాత ఆమెకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరికీ ఒక చిన్న ఐడియా ఉంటుంది. ఏంటంటే మన చిన్న మన మధ్యతరగతి మన లైఫ్ ఏదైతే ఉందో ఆ లైఫ్ నుంచి మనం ఫ్యూచర్లో సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలంటే మనం ఏం చేయాలంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనో, లేకుంటే ఇంకా బెటర్ జాబ్కు ట్రై చేయాలనో, లేకుంటే ఏదో ఒకటి చేయాలి. తప్పు మార్గాలలో కాదు, మంచిగా ఏదో ఒకటి చేసి లైఫ్లో సక్సెస్ కావాలని అనుకుంటాము. అలాగనే ఈమె కూడా అనుకుంది. ఈమె అనుకున్న తర్వాత ఈమెకు ఒక ఐడియా వచ్చింది. ఈమె నర్సింగ్ ఫీల్డ్లో ఉంది, నర్సింగ్కు సంబంధించిన ఏదైనా ఒక బిజినెస్ పెడితే కొంచెం లాభం ఉంటుందని ఈమెకు రెండు వేల పన్నెండు ఆమె బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డను ఆ ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవి భరించలేక ఆమెను పంపించింది కదా. పంపించిన తర్వాత ఈమెకు ఒక చిన్న ఐడియా వచ్చింది. దాని గురించి చిన్న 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 చిన్నగా ఈమె అందరిని అడగడం, ఏది పెడితే బాగుంటుందని అందరినీ కొంచెం సలహా తీసుకోవడము, వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకున్న తర్వాత అందరి ఇచ్చిన ఒక సలహా ఏంటంటే అక్కడ ఈమె ఆల్రెడీ నర్సు కాబట్టి నర్సింగ్ క్లినిక్ ఏదన్నా పెట్టుకుంటే ఒక డాక్టర్ అప్రూవల్ తీసుకొని నువ్వు నర్సింగ్ క్లినిక్ పెట్టుకుంటే నీ లైఫ్ బాగుంటుందని చెప్పినారు. ఈమెకు ఆ ఐడియా మంచిగా అనిపించింది. ఆ ఐడియా మంచిగా అనిపించింది. ఆ నర్సింగ్ క్లినిక్ ఈమె పెట్టాలంటే యమన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి ఈమె పెడుతున్న బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్లో భాగ్యస్వామిగా ఉండాలి. సో దానికోసం అక్కడే దగ్గరలో ఉన్న ఒక బట్టల దుకాణంలో పనిచేస్తున్న ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా, ఈమె ఎవరినైతే హత్య చేసిందో ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తలాల్ అబ్దుల్ మెహదీ అనే వ్యక్తిని మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, తలాల్ అబ్దుల్ మెహదీ అనే ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని ఈమె సంప్రదించింది. సంప్రదించిన తర్వాత ఈమె ఏం మాట్లాడింది, అండ్ నేను ఇట్లా పెట్టుకోవాలని అనుకుంటున్నాను, బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నాను, మీరు నాకు కొంచెం సాయం చేయండి అని ఈమె అడగడం జరిగింది. ఈమె అడిగింది. అండ్ ఆయన కూడా చిన్న వ్యాపారి, నేను యమన్ దేశానికి సంబంధించిన నేను మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తానని ఆయన చెప్పడం, ఆయన సపోర్ట్ చేయడం. అండ్ ఒక డాక్టర్కు ఈమె ఆల్రెడీ సంప్రదింపులు జరుపుకొని, సార్ మీరు ఇట్లా నేను ఓపెన్ చేసుకుంటానంటే డాక్టర్కు థర్టీ త్రీ పర్సెంట్, ఈమె అరవై ఏడు పర్సెంట్, ఈయన నామకే వాస్తి. ఇప్పుడు ఈమె ఎవరినైతే మర్డర్ చేసిందో, ఎవరినైతే ఈమె చంపేసిందో ఈయన నామకే వాస్తి. ఓకే, జస్ట్ ఉన్నాడంటే ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత కొన్ని రోజులైనాయి. కొన్ని రోజులైన తర్వాత ఆయన పార్ట్నర్షిప్ ఉన్నాడు, అక్కడే పక్కన ఉంటాడు కాబట్టి కొంచెం వీళ్ళ హస్బెండ్తో ఈమెతో ఆయన మంచిగా మాట్లాడేవాళ్ళు, చాలా మంచిగా హెల్ప్ చేసేవాడు. ఓకే, ఈ మెహదీ అని ఎవరైతే ఉన్నారో చనిపోయిన ఆయన, ఆయన మంచిగానే హెల్ప్ చేసేవాడు. బట్ సడన్గా ఏం జరిగిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈమె అంత మంచిగా ఉన్నాడు కదా అని ఆయనను రెండు వేల పదహైదులో కేరళకు తీసుకొచ్చింది. చూడండి, ఈయన ఫోటోలో మీకు కనిపిస్తున్నాడు మెహదీ బండిలో కొంచెం మంచిగానే హీరోలా కనిపిస్తున్నాడు, హీరో హోండా బండిలో ఓకే కనిపిస్తున్నాడు, మంచి ఫ్యామిలీ రిలేషన్, అందరితో మంచిగానే ఉన్నాడు. దాని తర్వాత ఆయన తిరిగి యమన్ దేశానికి వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత వస్తున్న వార్తలను బట్టి ఆయన మైండ్ సెట్ ఏదైతే ఉందో అది కొంచెం చేంజ్ అయింది. ఆయన ఏమనుకున్నాడంటే, నేను కూడా ఈ బిజినెస్లో పాలి భాగస్తుని కావాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఆయన ఏం చేసినాడంటే, ఆమెకు సంబంధించిన అంబులెన్స్లు ఏవైతే, ఎందుకంటే ఈయన పేరు మీదనే ఉంది మొత్తం బిజినెస్, అంబులెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ఈయన పేరు మీద మార్చుకున్నాడు. ఫస్ట్ ఈమెది పెళ్లి ఫోటో ఏదైతే ఉందో ఆ పెళ్లి ఫోటో మార్ఫింగ్ చేసి ఈయనకు ఆమెకు పెళ్లి జరిగినట్టు క్రియేట్ చేసినాడు. దాని తరువాత ఈమెకు డైరెక్ట్గానే చెప్పినాడు, నాకు కూడా పార్ట్నర్షిప్ కావాలి అంటే. ఇవి ఆమెకు తెలియకుండా చేసినాడు. అండ్ ఆమె కొంచెం కొంచెం తెలిసింది. ఏ విధంగా తెలిసిందంటే, ఇప్పుడు కౌంటర్ ఉంటుంది కదా యమన్ దేశంలో, అంటే వాళ్ళ వాళ్ళ దేశస్తులే ఉంటారు ఆ కౌంటర్లో. ఆడ ఆమె దగ్గర డబ్బులు తీసుకోవడము ఈమెకు డౌట్ వచ్చింది. అంటే ఆమె దగ్గర డబ్బులు తీసుకుంటే రోజు తక్కువ వస్తున్నాయి, జనాలు అయితే అంటే పేషెంట్లు అయితే మంచిగా వస్తున్నారు కానీ డబ్బు అయితే తక్కువ వస్తుందని ఆమెకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత ఆయనను అడిగితే ఆయన డైరెక్ట్ ఏం చెప్పినాడంటే, ఈ దేశంలో నువ్వు బ్రతకడం చాలా కష్టము, ఎందుకంటే ఆయన సింపుల్గా చెప్పినాడు, ఎందుకంటే నా సపోర్ట్ లేకుండా నువ్వు బతకలేవు అని. మనం కొంచెం ఫిజికల్గా ఆమెను హరాస్మెంట్ చేసేవాడంట. అండ్ ఆమెను కొంచెం ప్రతి విషయంలో ఆమెను కొంచెం ఇబ్బంది పెట్టడం అలాంటివి చేసేవాడు. సో ఆమెకు వేరే దిక్కు లేదు, దిశానం లేదు. ఇప్పుడు నీళ్ళల్లో జస్ట్ మీకు అర్థం కావడానికి చెప్తాను, క్రొకడైల్ నీళ్ళల్లో ఉందనుకో దానంత బలం, దానికి ఉన్నంత బలం ఇంకా ఏ దానికి ఉండదు. అదే క్రొకడైల్ బయట ఉందనుకో, అంటే క్రొకడైల్ లోపల ఉంటే దానికి వెయ్యి ఏనుగుల బలము, లోపల నుంచి బయటకు వచ్చిందనుకో దానికి అంత బలం ఉండదు, దానికి అంత శక్తి ఉండదు. ఎవరికైనా మనం వెయ్యి రూపాయలు ఇచ్చినా దాన్ని పట్టుకరా అంటే భుజానికి వేసుకొని వచ్చారు మన వాళ్ళు, తాగినోళ్ళు మామూలుగా. ఓకే, సో ఇది ఇది ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే ఆ దేశంలో ఆయనకు తెలిసింది మొత్తం ఆయనకు తెలిసిందే. అది కాక ఆయన లాంగ్వేజ్ అండ్ ఈమె పెట్టిన బిజినెస్ కూడా ఆయన పేరు మీదనే పెట్టింది కాబట్టి మొత్తానికే మొదటికే మోసం వచ్చేసింది. ఆమె ఏం చేయలేని స్థితిలో ఉండింది. సరే, దాని తర్వాత ఏమైందంటే ఆమె క్లినిక్ వచ్చే ఒక జైలర్ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఒక హింట్ ఇచ్చినాడు. సో ఆమె భరించేది, ఆమె రెంటెడ్ హోమ్లో ఉండేది, ఈయన వచ్చేవాడు, కొంచెం ఫిజికల్గా ఆమెను ఇది చేసేవాడు, ఇబ్బంది చేసేవాడు, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చేవారు. ఇవన్నీ మీరు విన్నారు కదా. ఎస్, ఇవి నిజం కావచ్చు, నిజం కాకపోవచ్చు, కానీ వస్తున్న వార్తలు నిజమా కాదా, మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని గురించి ఆమె ఆ జైలర్కు చెప్పింది. ఈమె పాస్పోర్ట్ కూడా ఆయన దగ్గర పెట్టుకొని ఇట్లా హింసిస్తున్నాడు. ఈమె ఈ క్లినిక్ ఏర్పాటు చేయడానికి యాభై లక్షలు అప్పు చేసింది. మిడిల్ క్లాస్ చాలా ఇబ్బంది పడింది, చాలా కష్టం పడింది. రూపాయి రూపాయి ఆమె సమకూర్చుకొని యాభై లక్షల రూపాయలు అప్పు చేసి అండ్ కొంచెం ఈమె ఈమె ఆడ జాబ్ చేస్తుంది కదా, అవన్నీ చేసి ఇవి పెట్టిన తర్వాత ఈయన ఈ విధంగా చేస్తుండడం అసలుకు ఆమెకు అర్థం కాలేదు, ఏం చేయాలనో. జైలర్ వచ్చినాడు, అమ్మ నువ్వు ఈడ సర్వైవ్ కావడం చాలా డిఫికల్ట్ అమ్మా, నువ్వు వెళ్ళిపో అని చెప్పినాడు. రెండు వేల పదహైదులో ఏం జరిగిందంటే, సో తిరుగుబాటు, తీవ్రవాదుల తిరుగుబాటు ఏదైతే ఉందో అది జరిగింది. అక్కడున్న ఇండియన్స్ని యమన్ నుంచి ఇండియాకు రమ్మన్నారు. అప్పటి నుంచి ఇండియన్కు యమన్కు సంబంధాలు కట్ అయిపోయినాయి. రెండు వేల పదహైదు నుంచి రెస్ట్రిక్షన్స్ పెట్టినారు, ఇండియన్స్ యమన్ దేశానికి మాత్రం పోకూడదు, అది అక్కడ అక్కడ బతికే ఛాన్సులు ఉండవు అని. బట్ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిపెండ్స్, వాళ్ళు ఉండాలనుకుంటే ఉండొచ్చు, లేదు రావాలనుకుంటే ఇండియన్ గవర్నమెంట్ సపోర్ట్ చేసి వాళ్ళను అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి సదుపాయాలు ఏర్పాటు చేస్తారని కూడా చెప్పింది. బట్ ఈమె నిమిషప్రియ ఆల్రెడీ అప్పు చేసి ఆ క్లినిక్ పెట్టి ఆమె ఆమెకున్న మొత్తము ఆమె డ్రీమే అది కాబట్టి ఆమె అప్పుడు రాలేకపోయింది. రాలేకపోయేసరికి రెండు వేల పదిహేడులో ఆయన ఆయన అరాచకాలు ఏదైతే ఉన్నాయో ఆయనవి ఎక్కువైనాయి. ఆయన ఎక్కువైన తర్వాత ఆ జైలర్ కొంచెం సపోర్ట్ చేసినాడు, అమ్మ నీ పాస్పోర్ట్ తీసుకుని నువ్వు వెళ్ళిపో, ఇక్కడ నువ్వు సర్వైవ్ కావడం బ్రతకడం కూడా కష్టమవుతుంది, ఎందుకంటే ఇది వీళ్ళ దేశం కాబట్టి నీకు చాలా కష్టమవుతుందని ఆ జైలర్ ఈమెకు చెప్పడం, ఈమె ఏదో ఒక ప్లాన్ చేసుకోవాలని ఈమె ఇంటిపైన ఒక నర్సు ఉంటుంది, ఈమె ఇంటి పక్కన ఒక నర్సు ఉంటుంది, ఆ నర్సుతో ఈమె మాట్లాడితే ఆమె ఈమె కలిసి కొంచెం ప్లాన్ చేసినారు. ఆయనకి ఏదన్నా కొంచెం మత్తు పదార్థం లాగా, ఇద్దరు నర్సులే కదా, అందుకు కొంచెం మత్తు పదార్థం లాగా ఆయనకి ఇచ్చి ఆ నుంచి ఎస్కేప్ అయిదాము, వెళ్ళిపోదాం పాస్పోర్ట్ తీసుకొని అని అనుకున్నారు. ఈడ మొదటికే మోసం వచ్చేసింది. ఆమె ఇచ్చిన మెడిసిన్ ఏదైతే ఉందో, పేరు ఎందుకులే జనాలు వాడినే వాడతారు, అండ్ ఆ మెడిసిన్ ఏదైతే ఉందో ఆ మెడిసిన్ ఆయనకి ఇచ్చింది. ఆ మెడిసిన్ ఓవర్ డోస్ అయిపోయింది. మెడిసిన్ ఓవర్ డోస్ అయిపోతే ఏమైపోతుంది ఆయనకు, అదే అది అనస్థీషియా అంటే మత్తు మత్తు ఇచ్చే మందు. ఆ మత్తు ఇచ్చే మందు కొంచెం ఎక్కువ ఇచ్చింది. ఎక్కువ ఇచ్చింది ఏమైంది, నీళ్ళు కొని పోయి చనిపోయినాడు ఆయన. చనిపోతే ఈమెకు దిక్కు తెల్ల, దిక్కు తెలియకపోతే కింద నర్స్ ఎవరైతే ఉన్నారో ఆమెను పిలిచింది, ఆమె సాయం చేసింది. ఈమె చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఆడికి ఆయన ఆయన చనిపోయింటే ఆయన తీసుకొని ఏదో పొరపాటు అయిందని ఏదో ఒకటి చెప్పి ఏదో చేసింటే అయినా అప్పటికి కూడా ఆమెకు ప్రాబ్లమే. కానీ ఈమె ఏం చేసిందంటే కింద ఆమెను తీసుకొని వచ్చి ఆమె ఈమె ఆలోచించి ఇట్టయితే నేను మన మీదకి వస్తుందని ఆయన ముక్కలు ముక్కలుగా చేసి పైన ఇంటిపైన ట్యాంక్ ఉంటే ట్యాంకులు వేసినారు. జూలై పదిహేడు రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఇది జరిగింది. ఆ నుంచి వాళ్ళు ప్లాన్ చేసినారు, ఇక్కడ నుంచి మనము ఎస్కేప్ కావాలని. ఎస్కేప్ కావడానికి ప్రయా బాగానే ప్లాన్ చేసినారు. నెల రోజుల పాటు అన్నాన్నే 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 తిరుగుతున్నా, బయట పోవాలి కదా, బయట పోవాలంటే కష్టము. అంతలోపే ఈ న్యూస్ ఏదైతే ఉందో ఇది స్ప్రెడ్ అయింది. దీని తర్వాత ఇక్కడ ఎవరు ఉంటారు, ఈమె పార్ట్నర్ ఎవరు, అసలు ఏం జరిగింది, ఈమె లాస్ట్ ఎవరికి ఫోన్ చేసింది, ఫోన్ చేసిన తర్వాత ఎవరితో మాట్లాడింది, ఈయన ఎక్కడున్నాడు, అసలు ఈ ఇల్లు ఎవరిదని మొత్తం ఆరాధిస్తే ఈమె పేరు బయటకు వచ్చింది. అంతవరకు ఈమె దొరకలేదు. దొరకకపోతే ఎగ్జాక్ట్ నెల ఆగస్టు పదిహేడవ తేదీ ఈమె సౌదీ దగ్గర ఉంటుంది యెమెన్కు. ఆ సౌదీ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ నుంచి ఈమె అదే తప్పించుకొని పోదామని అనుకుంది. కానీ పోలీసులు ఆమెను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆమెను సనా సెంట్రల్ జైలు ఏదైతే ఉందో దాంట్లో వేసినారో. దాంట్లో వేసిన తర్వాత ఆమె వర్షన్ ఆమె చెప్పుకోవడానికి ట్రై చేసింది. అది అరబ్ కంట్రీకి సంబంధించిన జైలు కాబట్టి ఈమెకు అసలు లాంగ్వేజ్ వస్తుందా లేదా, అసలు ఈమె లాంగ్వేజ్ వేరు, అక్కడ ఎవరన్నా ఈమెకు సపోర్ట్ చేశారా అంటే ఆమె లాయర్ని పెట్టుకుంది. లాయర్ కూడా ఏం సపోర్ట్ చేయలేకపోయినాడు. ఇట్లాంటి వాళ్ళు యాభై మంది ఉన్నారు అన్ని దేశాలలో ఉరి శిక్షకు రెడీగా ఉన్న వాళ్ళు మన ఇండియన్స్ యాభై మంది ఉన్నారు. సో అందరికీ పడే విషయాలు ఉన్నాయి. బట్ ఈమెంటే ఈమెను ఈమె కాపాడుకోవడానికి చేసింది అని చెప్తుంది. అండ్ అది కూడా కొంచెం ప్రూవే అని ఆ గవర్నమెంట్ ఏదైతే ఉందో లోకల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై సంవత్సరంలో తీర్పు తీర్చేసింది, ఈమెను ఉరి తీసేయాలి, మూడు విషయాలలో ఈమెను ఉరి తీసేయాలని చెప్పింది. దాని తర్వాత కన్సిడర్ చేసుకుని రెండు విషయాలలో, ఒకటి ఎక్కువ ఆయనకు మత్తు పదార్థం ఇచ్చి ఆయనను చంపేసినందుకు, రెండు ఆయనను చంపినదే కాక ఆయనను ముక్కలు ముక్కలు చేసి ఆ ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది దాచిపెట్టి ఊరొదిలి వెళ్ళిపోయినందుకు ఈమెకు రెండు విషయాలలో మరణశిక్ష విధించాలని చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగులో మన వాళ్ళు చెప్పా కదా యెమెన్కు పోవడానికి ఎవరికి పర్మిషన్ ఉండదు, కానీ ఈ నిమిషప్రియ మదర్ ఎవరైతే ఉంటారో ఆ మదరు ఆమెతో మాట్లాడి, I mean మన ఇండియన్ గవర్నమెంట్తో మాట్లాడి ఆమెను కలవడానికి పర్మిషన్ తీసుకుంది, పోయింది. ఆమె పోయిన ఎగ్జాక్ట్ త్రీ మంత్స్కి ఈమెకి ఉరిశిక్ష వేస్తారని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉరిశిక్ష వేస్తారు, నిన్న వేయాల్సి ఉంది, బట్ ఎగ్జాక్ట్గా ఆమె ఉరిశిక్ష వేసే సమయానికి గవర్నమెంట్ ఇండియన్ ఎంబసీలో ఉన్న యెమన్ గవర్నమెంట్ కు సంబంధించిన ఎంబసీ వాళ్ళు ఏం చెప్పారంటే ఆమె ఉరిని ఏదైతే ఉందో అది ఇప్పటికైతే పోస్ట్ పోన్ చేశారు. ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేశారు, ఏం కథ ఏం స్థితి అనే దాని గురించి నేను ఫర్దర్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈమెకు ఈ ఉరి తాత్కాలికంగా ఆగిపోయిందా లేకుంటే ఈమెకు ఉరి పడే అవకాశాలు ఉన్నాయా అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈమెకు ఇప్పుడు తాత్కాలికంగా మాత్రమే ఆ ఉరి ఆగిపోయింది. వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో చెప్పా కదా, ఈమె హత్య చేసిన వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన ఏమంటున్నారంటే వంద కోట్లు ఇచ్చిన, ఇప్పటి వరకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు వాళ్ళు డబ్బులు డిమాండ్ చేసినారు. అంటే వెయ్యి డాలర్లు వెయ్యి డాలర్లు డబ్బులు డిమాండ్ చేసినారు. ఆ వెయ్యి డాలర్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చెప్పినారంటే ఈ ఈ కేసు అదే చెప్పా కదా, దియా అనేది ఏదైతే ఉంటుందో బ్లడ్ మనీ, రక్తపు మనీ ఏదైతే ఉంటుందో అది తీసుకొని ఈమెను క్షమిస్తారా అని అనుకున్నారు. కానీ వాళ్ళ తమ్ముడు ఏమన్నారంటే లేదు, మా అన్నను దారుణంగా చంపేసింది కాబట్టి ఆమెను కూడా అంతే దారుణంగా ఉరి తీసేయాలి, మేము మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోము, ఆమెను తీసేయాలని, ఆమెను అదే విధంగా చేయాలని వాళ్ళ తమ్ముడు అన్నారు. సో ఈమెకు ఇప్పుడు ఉరి వేసే అవకాశాలు ఉన్నాయా, ఈమె బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయంటే ఉరి వేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. వన్ పర్సెంట్ ఆమెకు ఉరేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆమె బయటకు వచ్చే ఛాన్సులు చాలా ఎక్కువ ఉన్నాయి. మీకేమనిపిస్తుంది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఈమె చేసింది తప్ప? ఎక్కువ మంది ఏమంటున్నారంటే అసలు ఆయనతో రిలేషన్, ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ హస్బెండ్ను వాళ్ళ పాపను ఆమె అక్కడి నుంచి బిజినెస్ ఉండంగా ఇక్కడికి పంపించాల్సిన అవసరం ఏముంది, ఆమె రెండు వేల పద్నాలుగులో ఆమె బిజినెస్ స్టార్ట్ చేసింది కదా, అండ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఆమెకి ఏమైనా ప్రాబ్లం వస్తే లోకల్ వాళ్ళ హెల్ప్ తీసుకుని ఆమె బయటికి వచ్చిండొచ్చు కదా. ఆమె మత్తు పదార్థం ఇచ్చిన తర్వాత ఆయనకి ఎక్కువ అవుతున్నప్పుడు ఆమెను హాస్ప ఆయన హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోలేదు, ఆయన ఎంత చి ఆయన ఎంత ఒక ఒక కైండ్ ఆఫ్ ఆమెకు హరాస్మెంట్ లాగా ఆయన ఆమె ఆయన ఆమెకు చేసిన ఆమె తప్పించుకొని ఎవరికైనా చెప్పి పోవచ్చు కదా, అసలు ఆమె ఎందుకు చేయలేకపోయింది, ఎందుకు ఆమె కంప్లైంట్ చేయలేకపోయింది, ఎన్నో క్వశ్చన్లు ఆమె మీద కూడా వస్తున్నాయి. అండ్ ఆమె ఓవర్ డోస్ ఇస్తే ఇచ్చింది, మళ్ళీ అట్లా ముక్కలు ముక్కలుగా చేయడం ఎందుకు, అసలు ఇప్పుడు ఎవరిని రక్షిస్తారు, ఇండియా వాళ్ళకి హౌతీ వాళ్ళకి ఎందుకు సంబంధం లేదంటే హౌతీ అంటే తీవ్రవాదులు, తీవ్రవాదుల కిందికి వాళ్ళు వస్తారు. ఎందుకంటే గవర్నమెంట్లో ఇప్పుడు మావోయిస్టులు, మన ఇండియన్ గవర్నమెంట్లో మావోయిస్టులు ఏమంటారు, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు చేసే పనులు నచ్చకపోతే వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, అక్కడ కూడా అంతే. సో ఇప్పుడు హౌతీ అనేది సపరేటు, యమన్ అనేది సపరేటు. ఇప్పుడు ఈమె ఉండేది హౌతీలో, అంటే ఒకటే దేశము, దేశం ఒకటే కానీ రెండు భాగాలుగా విభజించబడింది కాబట్టి యమాన్తో మనకు సంబంధాలు ఉన్నాయి కానీ హౌతీతో లేవు. అండ్ రీజన్ ఏంటంటే దాన్ని నడిపే వాళ్ళు తీవ్రవాదులు. ఇప్పుడు అక్కడున్న వాళ్ళ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో రిషాద్, వాళ్ళ వాళ్ళ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, ప్రెసిడెంట్ రిషాద్, ఆయన కూడా అదే మాట అదే మాట చెప్తున్నాడు. ఆమెను ఇంతవరకు చెప్పేవాడు ఆమెను కంపల్సరిగా ఉరి తీసేయాలని చెప్పేవాడు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అసలుకు, దీనికి సంబంధించి ఆమె బయటకు వచ్చే ఛాన్సులు ఉన్నాయా లేవా, ఆమెకు బ్రతికే ఛాన్సులు ఉన్నాయా లేవా అనే దాని గురించి మనకు ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియాల్సి ఉంది. మీరేమనుకున్నారు, ఆమె చేసింది తప్ప కరెక్టా? చంపడం తప్పే అని మనకు అనిపిస్తుంది, అబ్సల్యూట్లీ అది తప్పే. కానీ ఆమె సిచ్యువేషన్ ఏంటి అనేది ఆమె ఆమె చెప్పుకుంటుంది కాబట్టి ఎన్నో ఆర్గనైజేషన్లు ఇప్పుడు సేవ్ నిమిషా ప్రియ అని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లు ఒకటి క్రియేట్ చేసుకుని ఫండ్ కూడా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు బ్లడ్ మనీ ఎంత అడిగితే అంత ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ముప్పై నాలుగు సంవత్సరాలు ఆమె కూడా ఒక కూతురు ఉంది, ఆమెకు కూడా ఒక తల్లి ఉంది. సో ఆమె నిజంగా దీని నుంచి కేసు నుంచి బయటపడాలని కోరుకున్నాం, బయటపడుతుంది. ఆమెకు నిన్న ఉరే లేదంటేనే ఫస్ట్ ఇండికేషన్. అండ్ అందరు కొంచెం హ్యాపీగా ఫీల్ కావాల్సిన ఇండికేషన్ ఏంటంటే ఆమె బయటపడుతుంది. లాస్ట్ ఒక మాట చెప్తాను, కేఏ పాల్ ప్రపంచ పీస్ మినిస్ట్రీ ఏదైతే ఉందో ఆయనకు తెలియని వాళ్ళు ఉండరు. అందరికీ అసాధ్యం కావచ్చు, ఆయన ఆయన ఆయనకు మాత్రం అసాధ్యం కాదు. ఎందుకంటే ఆయన మాట ప్రతి ఒక్క దేశానికి సంబంధించిన ప్రెసిడెంట్ వినేవాళ్ళు. మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు మాత్రమే ఆయనను కమీడియన్గా చూస్తారు. కానీ ఆయన మాట ప్రపంచం మొత్తం వింటుందని చెప్పడానికి ఇదే రీజను. ఆయన పోయినాడు, మీట్ అయినాడు, ఆమెకు పడాల్సిన ఉరి ఏదైతే ఉందో అది పోస్ట్ పోన్ అయింది. మీరు నిజంగా కేఏ పాల్ ఆమెను సేవ్ చేయగలడు అండ్ కేఏ పాల్ ద్వారానే ఆమెకు ఉరి వల్లేదు, పోస్ట్ పోన్ అయిందని మీరు నమ్మితే కామెంట్ చేయండి మీకేమనిపిస్తుందో. అండ్ ఇంతవరకు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.